హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్ గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో నా ఫోన్ బాగోలేదని లాస్ట్ లైవ్ లో చెప్పాను. చెప్తే ఏమైంది సిస్టర్ అని చాలా మంది అడిగారు. ఏం అవ్వలేదండి, కొంచెం స్ట్రక్ అయిపోతుంది. తీసుకొని కూడా ఒక 5 ఇయర్స్ అలా అయిపోతుంది కావాలా, 5 3 ఇయర్స్ అయిపోతుంది. అందుకని నా స్ట్రక్ అయిపోతుంది కదా అని మేమైతే యూట్యూబ్ రన్ అవ్వాలి అని నేను ఒక దీంతో అయితే యూట్యూబ్ కోసమే, యూట్యూబ్ రన్ అవ్వాలని కాదు, యూట్యూబ్ కోసమే నేనైతే ఫోన్ అయితే ఆర్డర్ పెట్టాను. అదైతే నిన్న వచ్చిందనమాట. నేను రివ్యూ ఇవ్వడానికి కొంచెం టైం తీసుకున్నాను నిన్నటి నుంచి ఈ రోజుకి. ఎందుకంటే కొంచెం అంటే నాకు పని ఉంది, ప్లస్ లైవ్ కూడా వస్తానని ఆల్రెడీ చెప్పాను కదా నిన్న షార్ట్ లో. మార్నింగ్ కూడా ఆల్రెడీ వచ్చాను లైవ్ కి. అందుకని కొంచెం హెటెక్ డే లాగా గడిచింది అనమాట. అందుకని ఈ రోజు అయితే ఈ ఫోన్ ఏం తీసుకున్నాను, ఎలా ఉంది, ఎంత పడింది, ఎంత కాస్ట్, ఎంత ర్యామ్ ఏంటి, జీబీ ఏంటి, అన్ని ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మంచి ఫోన్ తీసుకున్నానండి. ఎంత పడిందని మెయిన్ చాలా మంది అడుగుతారు, ఖచ్చితంగా చెప్తాను. ఎవరికైనా లింక్ కావాలి, ఏ ఫోన్ ఏంటని డీటెయిల్ గా కావాలంటే నాకు కమెంట్స్ లో అడగడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే మంచి ఫోన్ తీసుకున్నా యూట్యూబ్ కోసమే, అది కూడా నా యూట్యూబ్ కొంచెం మంచిగా అవుతుంది కదా, ఇలాంటి టైంలో ఫోన్ స్ట్రక్ అయిపోయి ఎడిట్ చేసినప్పుడు కూడా అవ్వట్లేదు. అందుకని నేను వీడియోస్ కూడా కొంచెం లేట్ గా పెట్టడానికి కారణం అదే అనమాట. అందుకని మా హస్బెండ్ కి నేను చెప్తే అయితే ఒక ఫోన్ ఆర్డర్ పెడతాను అని ఆర్డర్ పెట్టారనమాట. ఆ ఫోను నథింగ్ ఫోన్ 2 అనమాట. చాలా చాలా బాగుంది, ఐఫోన్ మోడల్ లాగే ఉందన్నమాట. చూపిస్తాను. నథింగ్ ఫోన్ 2 అనమాట. నేను తీసుకున్న ఫోన్ అయితే చాలా బాగుంది. ఒక ఐప్యాడ్ లాగా వచ్చింది అనమాట ఫోన్ బాక్స్ అనేది. చూపిస్తాను, చూసారా, చాలా బాగుంది కదా. ఆల్రెడీ నేను ఓపెన్ చేస్తామండి, ఎందుకంటే ఇప్పుడు ఫోన్ ఏదైనా ఫ్లిప్కార్ట్ నుంచి కానీ అమెజాన్ నుంచి కానీ ఆర్డర్ తీసుకుంటే వాళ్ళు చూపించాకే మనకి ఆర్డర్ అనేది డెలివరీ ఇస్తారు కదా. అలా డెలివరీ అనేది ఇచ్చినప్పుడే మాకు ఓపెన్ చేసి అయితే ఇచ్చేసారు. చూసారా, నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఒక బుక్ లాగా ఇచ్చాడు అనమాట. చూపిస్తా, ఇదనమాట, కనిపిస్తుందా? దీంట్లో అయితే ఛార్జింగ్ అయితే ఇవ్వడండి, ఇప్పుడైతే ఛార్జింగ్ ఇవ్వట్లేదు కదా, ఛార్జింగ్ అయితే ఇవ్వలేదు అనమాట. ఇదైతే నాకు ఐఫోన్ లాగా అనిపించింది. చూసారా, ఫోన్ అయితే ఇలా ఉందన్నమాట. అసలు నాకు చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ బ్యాక్ స్కిన్ వేయించేసి ఫ్రంట్ కూడా స్క్రీన్ కార్డ్ అయితే వేయించేసాను అనమాట. చూసారా, బాగుంది కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే అక్షరాల 38 నాన్న? 38,000 అండి. ఇదే తీసుకోవడానికి మెయిన్ రీజన్ వీడియో క్వాలిటీ అయితే చాలా బాగుంటది. మా హస్బెండ్ ఇదే సజెస్ట్ చేశారు. తన ఆల్రెడీ ఫోన్స్ బిజినెస్ కదా, అసలు ఇది చాలా బాగుంటది, యూట్యూబ్కి అయితే మంచి ఇది ఉంటది అని. ఇంత పెట్టే బదులు మీరు ఐఫోన్ తీసుకోవచ్చు కదా అని అడుగుతారేమో. నాకు ఐఫోన్ హ్యాండిల్ చేయడం రాదండి. అయితే తీసుకున్న బ్యాక్ స్కిన్ అయితే ఏం చేసాం అనమాట ఆల్రెడీ. ఏమో ఏమైనా గీతలు పడతాయేమో, కొత్తది కదా, కొంచెం ఇది ఉంటది కదా మనకి. ఆల్రెడీ పౌచ్ కూడా తీసుకున్నాను అనమాట. దీనికి మాత్రం ఎటువంటి చార్జర్ అయితే మాత్రం రాలేదు. ఇవ్వట్లేదు కదా చార్జర్స్. చార్జర్ మాత్రం విడిగా తీసుకోవాలి. అది కూడా ఆర్డర్ పెట్టేశాను, అది మీకు చూపిస్తాను. అది ఎంత పడింది కూడా చెప్తాను. ఇదైతే నాకు 38,000 అయితే పడిందండి. ఓ ఆన్ చేస్తాను, కనిపిస్తుందా? నథింగ్ అన్నమాట. కేబుల్ ఒకటి ఇచ్చారనమాట, సి టు సి అనమాట. ఇదైతే ఇచ్చారు. బాక్స్ అయితే చాలా చాలా క్యూట్ గా ఉంది. ఇది సిమ్ తీస్తాం కదా బయటికి, దానికి ఒక చిన్న పుల్ల లాంటిది అయితే ఇచ్చారనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్ గా ఉంది కదా. మెయిన్ ఆ ఇచ్చిన ఇది అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి, బాగుంది కదా నా new phone. 12 GB RAM, 256 internal memory అనమాట. కొంచెం స్టోరేజ్ ఎక్కువ ఉన్నదే తీసుకున్నాం మేము. ఎందుకంటే నాకు యూట్యూబ్ కి ప్రతి వీడియో ఎడిట్ చేయడానికి అవ్వదు, ఒక్కొక్కసారి అన్ని ఎడిటింగ్ కి అవ్వదు కదా. ఒక్కసారి అన్ని ఉంచుకోవడానికి ఎక్కువ జీబీ ఉన్నది అయితే కొంచెం బెటర్ అని కొంచెం ఎక్కువ అంటే స్టోరేజ్ ఉన్నదే తీసుకున్నాం అనమాట. నా పాత ఫోన్ కొంచెం స్ట్రక్ అయిపోతుంది, దానివల్ల మెయిన్ రీజన్ తీసుకోవడానికి. నా ఇప్పుడుకొచ్చి నేను ఒక 4 ఫోన్లో ఒక 3 ఫోన్లో వాడాను. ఇదే హైయెస్ట్ Costly phone అనమాట. అదే దీనికి చార్జర్ ఇవ్వలేదు. ఛార్జింగ్ కూడా చూపిస్తానని చెప్పాను కదా, అది ఎంత పడిందో కూడా చెప్తాను. ఇది కూడా ఓపెన్ చేసామండి ఆల్రెడీ. ఎందుకు అంటే వాళ్ళు ఓపెన్ చేసి ఉందో లేదో లోపల చూసి మనకైతే డెలివరీ అనేది ఇస్తారు. ఇదిగోండి, ఈ చార్జర్ అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చార్జర్ అయితే. కనిపిస్తుందా? ఇలా వచ్చింది అనమాట. ఇదే కదా చార్జరు, ఇది అనమాట చార్జరు. బ్యాక్ సైడ్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏందన్నా తీసి చూసారా?
దీనికి 2 టైప్స్ USB ఇస్తాడనమాట. ఇలా వస్తుంది ఛార్జర్. ఇదైతే మనకి 2000 పడింది అనమాట. ఫోను 38,000, ఛార్జర్ వచ్చి 2000 అనమాట. మొత్తం 40,000. నా లైఫ్ లో ఇంత కాస్ట్లీయెస్ట్ మొబైల్ వాడుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. మా హస్బెండ్ అయితే ఐఫోన్ వాడతారండి, చాలా బాగా మెయింటైన్ చేసుకోగలుగుతారు. నాకు ఐఫోన్ వాడడం రాదు, అది వాడే వాళ్ళకే అంటే మంచిగా వర్క్ అవుతుందని నా ఉద్దేశం. కొంతమంది తీసుకొని అది వాడలేక, ఐఫోన్ వాడలేక ఇచ్చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు. ఎందుకంటే మా హస్బెండ్ ఫోన్స్ బిజినెస్ కదా, దాంట్లో అలా తెలుసు అనమాట. నాకు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది. నాకు ఎలా తెలుసు అంటే చాలా మంది ఐఫోన్ తీసుకొని అది అసలు వాడలేక వెంటనే 2 డేస్ లోనే రిటర్న్ చేసేసే వాళ్ళు ఉన్నారు. అప్పుడు చాలా అంటే చాలా తక్కువకి ఐఫోన్ అనేది అంటే సెకండ్స్ అయిపోతుంది కదా, 2 డేస్ వాడినా సెకండ్స్ లెక్కే వస్తుంది కదా, చాలా తక్కువ కాస్ట్ కి అయితే కొంతమంది కొనుక్కుంటుంటారు. అలా చేయకండి, వాడగలే ఇది ఉంటేనే తీసుకోండి ఓన్లీ ఐఫోన్ అనేది. నాకు ఎంత కాస్ట్ పెట్టి నేను తీసుకున్నాను కదా, ఐఫోనే తీసేసుకుందామా, మంచి క్వాలిటీ అండ్ మంచిగా, ఇంకా ఐఫోన్ అంటే చూసుకోక్కర్లేదు కదా, వీడియోస్కి ఫొటోస్కి మంచిగా వస్తాయి కదా, తీసుకుందామా అనుకున్నాను. కానీ నేను హ్యాండిల్ చేయలేనండి, నాకు రాదు. అంటే ఆండ్రాయిడ్ తీసుకొని హ్యాండిల్ చేసే వాళ్ళకి ఐఫోన్ రాదు, ఐఫోన్ హ్యాండిల్ చేసే వాళ్ళకి ఆండ్రాయిడ్ అంటే వాడడం రాదు. ఇది ఎంతమంది నమ్ముతారా అనేది నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పడం మర్చిపోవద్దు. నేను 40,000 పెట్టి ఒక ఫోన్ కొంటానని ఇప్పుడు వరకు అనుకోలేదు. నేనేంటంటే ఇలాంటి వాటికి ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి అంటే నాకు అంత నచ్చదు అనమాట. కానీ తప్పలేదు, యూట్యూబ్ కోసమే ఇదంతా. ఎందుకంటే వీడియోస్ మంచిగా వస్తే మంచి వ్యూస్ వస్తాయి అని చిన్న దీంతోనే నేనైతే ఇదన్నది పెట్టుకున్నా. చాలా చాలా బాగుంది. ఎవరికైనా ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే నా కమెంట్స్ లో అడగండి, నేను ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్ అన్ని చెప్తాను. నేను ఎలా పెట్టుకున్నాను అంటే ఇప్పుడు బజాజ్ కార్డ్ అవుతుందా అవ్వదా, ఒకవేళ బజాజ్ పెట్టుకోవాలంటే అవుతుందా అవ్వదా అని కూడా నేను చెప్తాను, ఖచ్చితంగా అడగండి. నాకైతే సెల్ అయితే బాగా నచ్చింది. 4K వస్తుంది అనమాట, చాలా చాలా బాగుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి వాడుతుంది 4K కాదండి, అంత నీట్ గా రాదు, కానీ అలా ఒకలా మేనేజ్ చేశాను ఎన్నాళ్ళు కూడా. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇంతమంది సబ్స్క్రైబర్స్ నాకు వస్తారా అని నాకు అసలు హోపే లేదనమాట. చాలా మంది నీకు సబ్స్క్రైబర్స్ వస్తారా, ఎలా వస్తారు, వస్తే నేను మొహం అద్దంలో చూసుకున్నావా అని కూడా అన్నోళ్ళు కూడా ఉన్నారు. అందుకని నాకు అంత లేదు, నాకు ఇన్కమ్ వస్తే చాలు, నేను ఫేమస్ అయిపోవక్కర్లేదు అనుకునేదాన్ని, అలాగే అనుకునేదాన్ని అండి. కానీ ఒక ఫోన్ అంటూ బాగుంటాయి కదా, వీడియోస్ మంచిగా వస్తాయి, ఒక యూట్యూబర్కే తెలుస్తుంది, కో యూట్యూబర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితేనే తెలుస్తుంది. యాక్చువల్లీ 40,000 పెట్టి సెల్ తీసుకునే బదులు క్యామ్ తీసేసుకోవచ్చు కదా అని చాలా మంది మెసేజ్ చేస్తారు. ఎస్ఎండి తీసుకోవచ్చు, కానీ మళ్ళీ క్యామ్ నుంచి అంటే ల్యాప్టాప్ కనెక్ట్ చేసి దీంట్లో ఉన్న స్టోరేజ్ అంతా దాంట్లో పెట్టుకొని మళ్ళీ ఎడిట్ చేసుకొని ఫోన్లోకి మళ్ళీ పెట్టుకునేటప్పటికి కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అనమాట. మా బాబుతో అయితే నాకు అది అవ్వదండి. అందుకే మరి నేను అంత టైం టేకింగ్ అయితే తీసుకోవాలనుకోలేదు. క్యామ్ కావాలంటే తీసుకుంటాం కానీ నాకెందుకో నాకు అది అంత ఇన్కన్వీనియంట్ గా అనిపించింది, కన్వీనియంట్ గా అస్సలు లేదండి. అందుకని నేనైతే ఫోనే తీసుకున్నా, మంచి ఫోన్ తీసుకున్నాను. ఇవి ఫుల్ డీటెయిల్స్ కావాలి మీకు ఎంత, నేను ఎంత పడిందో ఆల్రెడీ చెప్పాను, 38,000 పడిందండి. చార్జర్ ఏమో 2,000, మొత్తం 40,000 అయితే ఇదైతే పడింది. ఇంతే ఈ వీడియో. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe to Pavani official channel. Bye bye.